నమస్తే, ఎస్ఐ న్యూస్ కి స్వాగతం. గత ఐదు సంవత్సరాలలో కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో నిలిపామని, ప్రతి ప్రభుత్వానికి యోగ్యతలు లోపాలు ఉంటాయని, ఏది ఏమైనా ప్రజా తీర్పే అంతిమని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. జీవితంలోనూ రాజకీయాల్లోనూ ఎన్నో ఎత్తు పల్లాలు చూసిన అనుభవం వైఎస్ జగన్మోహన్ రెడ్డిది అని, రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమని, పడి లేచిన కెరటంలా మరలా తిరిగి వస్తామని రావులపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో చిర్ల ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో అర్హులైన అందరికీ సంక్షేమ పథకాల ద్వారా సుమారు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు అందించామని, నూతన ప్రభుత్వం కూడా ప్రజలకు మంచి చేయాలని, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడపాలని ఆకాంక్షిస్తున్నాం.
ఎన్నికలో నన్ను గెలిపించాలని, నా విజయం కోసం మరి కష్టపడి పనిచేసినటువంటి నా కుటుంబ సభ్యులతో సమానమైన కార్యకర్త సోదరులు, అలాగే గడిచిన పది సంవత్సరాల్లో నాతో పాటు నాకు సహాయ సహకారాలు అందించినటువంటి కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, వారందరూ కూడా మరి కష్టపడి పనిచేశారు, నన్ను గెలిపించడానికి చాలా కష్టపడి పనిచేసిన వారు, వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏదైతే రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమే, గెలిచినప్పుడు విర్రవేగలేదు, ఓడిపోయినప్పుడు ఇంట్లో కూర్చోలేదు. అన్నీ రెండు సమానంగా తీసుకునే విధానాన్ని నా తండ్రి నాకు నేర్పాడు. అలాగే ఉన్నటువంటి కార్య ఉన్నటువంటి కార్యకర్త సోదరులు కూడా అదే రకమైన క్రమశిక్షణతో వారు కూడా నా మాట మీద గతంలో ప్రయా ప్రయాణం చేశారు. కానీ ప్రస్తుతం జరిగినటువంటి ఈ యొక్క ఓటమికి కారణం ఏదైతే మనం నేను నమ్మినటువంటి దేవుడు, ప్రజలు, ముఖ్యంగా మరి ప్రజలు కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అందినా కూడా కొన్ని పొరపాట్లు జరిగినటువంటి మాట వాస్తవం. ఏదైతే రాష్ట్రంలో మరి కొంతమంది అధికారులు ఇప్పుడున్నటువంటి ఈ విషయాల్ని ముఖ్యమంత్రి గారికి వెళ్లకుండా మరి వారు చేసినటువంటి చర్యలు ఈరోజు ఈ యొక్క దుష్ఫలితాలకి కారణమయ్యాయని చెప్పి నేను భావిస్తున్నా. ఈరోజు కూడా ఇది రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు సామాన్య ప్రజానీకం కోసం, అన్ని వర్గాల ప్రజల కోసం ఖర్చు పెట్టినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు తప్ప వేరెవరు లేరు. ఎంతమంది కలిసి వచ్చినా ధైర్యంగా ముందుకెళ్ళేటువంటి మగాడు, ధైర్యంగా ముందుకెళ్ళి ఎదుర్కొనేటువంటి నైజం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది పేద ప్రజానీకం కోసం.
అట్లాంటి ప్రజానీకంలో మరి ఫా నలభై శాతం ఓట్లు వేసిన ఎవరైతే ముఖ్యంగా రైతు సోదరులు ఈ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన టైటిలింగ్ యాక్ట్ని మరి ఏదైతే ప్రతిపక్షాలు చేసిన దుష్ప్రచారంలో రైతులందరూ కూడా పడి ఈరోజు ఈ యొక్క ఓటమికి కారణమయ్యారని చెప్పి, ఈ రాష్ట్రంలో ఓటమికి కారణమయ్యారని చెప్పి నేను భావి భావిస్తున్నాను. మరి మీ అందరికీ తెలుసు, నిజం గడప దాటే లోపు అబద్ధం ఊరు చుట్టూ వస్తుందనేటువంటి సామెత ఏదైతే ఉందో అదే ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. కొత్తపేట నియోజకవర్గంలో మరి అనేక సార్లు నేను కానీ మా తండ్రి గారు కానీ శాసనసభ్యులుగా పనిచేయడం పని పనిచేసామంటే అది పూర్తిగా ఈ కొత్తపేట నియోజకవర్గం యొక్క ప్రజల యొక్క ఆశీర్వాదం. తప్పనిసరిగా ఎక్కడైతే మరి చిన్న చిన్న పొరపాట్లు జరిగాయో వాటిని సరి చేసుకునే కార్యక్రమం చేస్తాం, అందరికీ అండగా ఉంటాం. అలాగే ఈ నియోజకవర్గంలో నాకు దొరికిన సమయంలో వాడపల్లి క్షేత్రాన్ని చక్కగా అభివృద్ధి చేసి చూపించాం. అలాగే నియోజకవర్గంలో ఈ కొత్తపేట నియోజకవర్గానికి చిరకాల కోరిక అయినటువంటి రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం చేశాం. ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మిగిలిన ప్రాంతాలతో పోటీపడి రోడ్ల విషయంలో కూడా ఎక్కడా వెనకడుగు వేయకుండా ఈరోజు ఈ నియోజకవర్గాన్ని చక్కగా అభివృద్ధి పదంలో నడిపించడానికి నాకు సహాయ సహకారాలు మరి అందరూ కూడా అందించారు. కానీ మరి ఈరోజు ఏదైతే కొత్తగా నూతనంగా ఎన్నికైన ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో మరి వారిని కూడా అభినందిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఎంపీ గారు హరీష్ గారు, బండారు సత్యానందరావు గారు, వారు వారికి అధికారం ఇచ్చింది ప్రజలకు మంచి చేయడం కోసం. తప్పనిసరిగా వారు ప్రజల ఆకాంక్షల మేర పనిచేస్తారని వారందరికీ కూడా విషయం తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఏదైతే కొత్తపేట నియోజకవర్గంలో చాలామంది పాపం డయాలసిస్ పేషెంట్లు వారు ఇక్కడి నుంచి రాజమండ్రి, అమలాపురం, ఇతర ప్రాంతాల్లో తిరుగుతున్నారనేటువంటి వారి బాధలను దృష్టిలో పెట్టుకుని మరి వారికి డయాలసిస్ సెంటరు కొత్తపేటలో తీసుకొచ్చి బిల్డింగ్ కూడా కట్టి ప్రారంభం కూడా చేశాం. అక్కడ కావాల్సిన యూనిట్లు ఆల్రెడీ గవర్నమెంట్లో శాంక్షన్ అయి ఉన్నాయి. అవి పట్టుకొచ్చి ఇక్కడ పెడితే తప్పనిసరిగా చాలామంది పేద ప్రజానీకాన్ని పేద ప్రజానీకం డయాలసిస్ యూనిట్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది కనుక ఆ కార్యక్రమాలు చేయవలసిందిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరినీ కోరుతున్నాను. అలాగే మరి ఏదైతే ఈ గడిచేటువంటి రెండు మూడు రోజుల నుంచి సంతోషమయ్యే వారు గెలిచిన ఆనందంలో గెలుపుని ఆస్వాదించేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. దానికి ఎటువంటి అభ్యంతరం లేదు. గతంలో మేము మూడు సార్లు గెలిచినా ఊరేగింపులు కూడా పెట్టలేదు.
గెలుపోవటం రెండు తెలిసిన వాళ్ళు మనం. కానీ కాబట్టి ఉద్రేకాలు పెరుగుతాయి, మీరు వెళ్ళకండి అని చెప్పి గతంలో మేము ఆ రకమైన విధానం మేము మేము పాటించాం. వారి గెలుపుని ఆస్వాదించడంలో, వారి సంబరాలు చేసుకోవడంలో మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. కానీ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళ దగ్గరికి ఈ యొక్క బాణసంచ కార్యక్రమాలు విసరడం కానీ, లేదా కొంతమందిని కొట్టడం, లేదా బలవంతంగా మీరు కండువాలు కప్పుకోవాలనేటువంటి విధంగా మరి వారు పైవారు చెప్తున్నారో కింద వారు చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇటువంటి కార్యక్రమాలు కొన్ని చేస్తూ ఉన్నారు. అది మరి శృతి మించితే చేతులు ముడుచుకుని కూడా కూర్చోని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా మరి అనేక చోట్ల ప్రభుత్వం మా ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని ఈరోజు ఈ నియోజకవర్గంలో అనేక విధాలుగా అభివృద్ధి చేసి చూపించాం. ఇవాళ కొమరాలంకలో ఉన్నటువంటి పార్కుని ప్రజలు మాకు అవకాశం ఇస్తే మరి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు పార్కులుగా కొన్ని బిల్డింగ్లు కట్టి ఇచ్చే కార్యక్రమం మేము చేస్తే, వాటిని విధ్వంసం చేసే కార్యక్రమాలు మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది అల్లరి మూకలు చేస్తూ ఉన్నారు. దాన్ని అట్లాగే మీరు ప్రోత్సహిస్తారో లేదా మరి ఈ కార్యక్రమాలకు అడ్డుకట్ట వేస్తారో ప్రతిపక్ష వారి యొక్క ఉన్నటువంటి అధికార పక్షానికి వదిలిపెడుతున్నాం. కానీ మీకేదైనా కోపం ఉంటే మా మీద చూపించండి, కానీ కార్యకర్తల మీదో లేదా ఉన్నటువంటి ప్రభుత్వ భవనాల మీదో సామాన్య ప్రజానీకానికి ఉపయోగపడేటువంటి మరి ఈ ఉన్నటువంటి ఆఫీసుల మీదో ఈ కార్యక్రమం చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగని ఈ నియోజకవర్గంలో నాకు అండగా దండగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా చిర్ల కుటుంబం రుణపడి ఉంటుంది.